Hi friends, welcome back to my channel Tej ideas vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి ఏమనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఈరోజు వీడియో వచ్చి ఏమనుకుంటున్నారా? చాలా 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 సంవత్సరాల తర్వాత అండి, ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి కొనాలనుకున్నా. ఆల్రెడీ మీకు కనిపిస్తూనే ఉంది, ఇదిగోండి ఆల్రెడీ కనిపిస్తూనే ఉంది కదా ఫ్రిడ్జ్ అండి. ఫైవ్ ఇయర్స్ నుంచి అండి. మనమైతే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసే ముందైతే నేనైతే మీ అందరితో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఫైవ్ ఇయర్స్ నుంచి నా పెళ్ళి అయ్యి నా పెళ్ళి నా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ నుంచి నేనైతే కొనాలనుకున్నాం మేమైతే, కానీ కొనలేకపోయాము. ఏం కొనాలన్నా వెంట వెంటకే ఏమి కొనలేం కదండి. అందుకని ఫైవ్ ఇయర్స్ నుంచి కొనాలనుకుంటే అది ఇప్పుడు నెరవేరింది నా కోరిక అయితే. ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే ఫ్రిడ్జ్ దాని గురించి అయితే ఇంకా నాకు మా ఫస్ట్ అబ్బాయి ఉన్నాడు కదండి, వాడికైతే ఇంజెక్షన్స్ టీకాలు వేయిస్తాం కదండి. టీకాలు వేయించేటప్పుడు అయితే ఇంకా వాటికి గెడ్డలు కట్టేస్తాయి కదా. టీకాలు వేయించేటప్పుడు టీకాలు గెడ్డలు కట్టేస్తే ఐస్ గెడ్డలు లాంటివి పెట్టాలి కదండి. ఐస్ గెడ్డలు పెడితే గెడ్డ అనేది కరుగుతుంది అనుకొని అక్కడ ఇంజక్షన్ వేసిన ఏ నమ్మాలైతే చెప్పారు. అప్పుడు మా దగ్గర అయితే ఫ్రిడ్జ్ లేదండి. నేనైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. వాళ్ళింటికి వీళ్ళింటికి వాళ్ళింటికి వెళ్ళుకొని అయినా సరే ఇచ్చారు చాలామంది. అడగగానే మా అపార్ట్మెంట్లో చాలామంది ఇచ్చారు అడగగానే నాకైతే ఫ్రిడ్జ్ అయితే. మేము వేరే హౌస్ మారేటప్పుడు అయితే మేము అక్కడ వెళ్ళినప్పుడు అయితే అక్కడ ఒక ఆమె ఉండింది, పక్కన ఒక ఆమె. ఆమెకు అడిగినాను ఆంటీకి, అడిగితే ఆమె అయితే అసలు ఎట్లా అంటే అసలు ఫ్రిడ్జ్లో వే ట్యాప్ నీళ్ళు పెట్టకూడదు, వా నీళ్ళు పెట్టకూడదు, ఈ నీళ్ళు పెట్టకూడదు అని మేము మినరల్ వాటర్ ఇచ్చారు. మినరల్ వాటర్ ఇచ్చినా సరే ఆమె అయితే ఐస్ గడ్డలు అసలు పెట్టలేదండి. అసలు నిజంగా ఇదైతే నేను మర్చిపోలేని మర్చిపోలేని బ్యాడ్ విషయం. అసలు ఆమెకు ఆమె అసలు అసలు ఆమె అయితే ఎంత బతిమలాడాను కానీ అసలు ఆ రోజు మా బాబు బాగా ఏడుస్తుండు, గడ్డలు కట్టేసినాయి తొడకాడ చేయి కాడ ఐస్ గడ్డలు పెట్టడానికి ఎంత అడిగాను కానీ ఆమెకు అసలు ఇవ్వలేదు నాకైతే. ఆమె అయితే ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అప్పుడు ఇంకా అర్థమైపోయింది. ఆ మనసులో ఉద్దేశం ఏంటో నాకైతే అర్థమైపోయింది. ఇంకా ఆమె ఇవ్వదని నాకు అర్థమైపోయింది. ఇంకా అందుకని మేము మళ్ళీ పాత అపార్ట్మెంట్లో ఉండాం కదండి, ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళ అడిగితే వాళ్ళైతే మాకు ఇచ్చారు. అప్పుడు మా తేజ్ బాబుకి పెడితే ఇంక తగ్గిపోయేవి. అదండి నా బ్యాడ్ సిచ్యువేషన్ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అది మీతో షేర్ చేసుకోవాలనేది. అందుకని మేమైతే ఫ్రిడ్జ్ తీసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను కదండి, మళ్ళీ అదే సిచ్యువేషన్ వచ్చిద్దేమో అనుకుని నాకు భయం వేసింది. నేను మళ్ళీ వాళ్ళింటికి, మేము పైన ఉంటాం కదండి పెంట్ హౌస్ కదా, మళ్ళీ వాళ్ళింటికి వీళ్ళింటికి నేను ఏం పరిగెడతాను అనుకొని ఇంకా మేమైతే ఇంకా ఫ్రిడ్జ్ తీసేసుకున్నాము. ఇంకా మా బాబు కూడా ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు లేనిపోయిన ఆశలు ఇలా కొను అదే పెట్టుకోమాకు అనుకొని ఇంకా మనసులో పెట్టుకోమాకు అన్నాడు. ఇంకా అందుకని నేను ప్రెగ్నెన్సీ ఉన్నాను కదా, మళ్ళీ నేను ఎక్కడ నేను బాధపడుతున్నాను అనుకొని ఇంకా మా బావ అయితే ఇంకా ఫ్రిడ్జ్ తీసేసుకుండు. మళ్ళీ పిల్లలకు సూది పుట్టే పిల్లలకి సూదులు వేయించాలి కదండి, మళ్ళీ ఐస్ పెట్టాలి కదండి, మళ్ళీ వాళ్ళింటికి వీళ్ళింటికి నేను తిరగలేను కదా. ఇంకా అందుకనే ఇద్దరు పిల్లలతో అప్పుడు నాకు కష్టం అయ్యిద్ది. ఇంకా అందుకని మా బావ ఇబ్బంది ఎందుకని ఇంకా మా బావ అయితే మా కోసం అయితే కొత్త ఫ్రిడ్జ్ కొనేస్తాడు. ఫైవ్ ఇయర్స్ అండి, ఫైవ్ ఇయర్స్ నా కల ఇప్పటికి నెరవేరింది. మేము వాళ్ళ ఇంట్లోకి వీళ్ళింట్లోకి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు అయితే అందరింట్లో ఫ్రిడ్జ్ ఉంది, మా ఇంట్లోనే ఫ్రిడ్జ్ లేదు. నేనైతే చాలా గిల్టీగా చాలా చాలా అంటే చాలా బాధపడ్డాను. ఒకేసారి కొనుక్కోవాలంటే మనకి ఏవి రావు కదండి, మిడిల్ క్లాస్ బతుకులే అంత, ఏం కొనాలన్నా సరే ఒకేసారి అయితే కొనలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అది చెప్తున్నాను నేనైతే, ఏవైనా సరే చిన్న చిన్నగా దేవుడు ఇస్తాడు, ఆ నమ్మకంతో ఉండాలి. ఇంకా ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు పెళ్ళయి ఫైవ్ ఇయర్స్ అయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి కొనాలనుకున్నా ఇప్పుడు నెరవేరింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఆల్రెడీ అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన వీడియో అయితే అదైతే నేను ఆల్రెడీ పెట్టేశానండి. అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అయితే వెళ్ళేసి మన మన వీడియోలోకి వెళ్ళేసి అయితే చూసేయండి ఆ వీడియో అయితే. నేను ఇంకా సామాన్లు ఎట్లా సర్దుకున్నానో fridgetour అని అంటాం అనమాట. నేను ఎట్లా సర్దుకున్నానో మీతోనైతే నేను షేర్ చేసుకుంటాను, నేను ఏ విధంగా పెట్ట. ఇంక ఇది ఫ్రెండ్స్, ఇదైతే మటుకు నేనైతే ఇంకా డోర్ తీసేటప్పుడు అయితే హ్యాండ్స్ మన హ్యాండ్స్ మరకలు ఉంటాయి, చేతికి మరకలు జిడ్డు గట్టే అన్నీ ఉంటాయి కదండి, ఇంకా వేస్ట్ మరకలు అన్నీ పడతాయి ఏమనుకొని నేనైతే ఇవైతే ఆన్లైన్లో బుక్ చేశానండి. ఫ్లిప్కార్ట్లో ఫ్లిప్కార్ట్లో అయితే ఇదైతే బుక్ చేశాను. ఇంకా ఈ సైడ్కి కూడా ఉంది, ఇదిగోండి ఇక్కడ ఫ్రిడ్జ్ పైన కవరు, ఈ ఫ్రిడ్జ్ పైన కవరు కవరు ఇది లోపల ఉంటాయి కదండి ఫోర్ ప్లేట్స్, ఫోర్ ప్లేట్స్ కూడా ఇంకా ఇవన్నీ కలిపి ఇంకా ఫ్లిప్కార్ట్లో అయితే నేనైతే బుక్ చేస్తాను. ఇంక ఇవన్నీ కలిపి నేనైతే ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తానండి. ఇవైతే బాగానే ఉన్నాయి క్లాత్ అయితే. ఫ్రిడ్జ్ పైన కవరు, ఇది హ్యాండిల్ పట్టుకునేది, లోపల పెట్టుకునే లోపల పెట్టుకునే స్లేట్స్కి ఇచ్చేయి అవి మొత్తం మొత్తం కలిపి ఒక వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ అయ్యిందండి. ఇంక ఇవైతే నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే నేనైతే ఇవైతే బుక్ టంటడా చూడండి కనిపించట్లేదు కదా, చూస్తారు కదా. నా ఫ్రిడ్జ్ అయితే నేనైతే ఇట్లా సర్దుకున్నాను. ఇంకా నా ఫ్రిడ్జ్ అయితే అట్లా సర్దుకున్నానండి. నేనైతే ఏమేమి పెట్టానో నేనైతే మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకే. నా ఫైవ్ ఇయర్స్ కల ఇప్పుడు నెరవేరింది, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తామండి. ఫస్ట్ మనం డీ ఫ్రిడ్జ్ నుంచి అయితే మనం అయితే చూసుకుందాము. ఇంకైతే ఫస్ట్ అయితే డీ ఫ్రిడ్జ్లో అయితే ఏం లేదండి, చూసారు కదా వాటర్ అయింది మొత్తం కూడా, ఏం లేదు డీ ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా కింద కూడా అయితే ఏం లేదండి. ఇంకా ఇక్కడైతే నేనైతే కెమెరా దగ్గర పెట్టుకొని చూపిస్తాను.
ఇంక ఇక్కడైతే చూసారు కదండి డీప్ ఫ్రిడ్జ్ ఇదండి. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఏం లేదండి, ఖాళీగానే ఉంది. నేను ఐస్ క్రీమ్స్ అయినా సరే ఏమైనా సరే తినకూడదు, ఇంకా పిల్లడికి కూడా ఏం పెట్టకూడదు కదా, ఇంకా అందుకనే ఇంకా డీప్ ఫ్రిడ్జ్ క్లోజ్ చేసేద్దాం మనమైతే. ఇంకా కింద కూడా పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ ఉంటే అయిపోయేవండి, ఇంకా ఈ పొద్దున్నే పెట్టేస్తున్నాను. ఇంకా అట్లా వచ్చేసి కిందకు వచ్చేసి అయితే ఇక్కడైతే ఫ్రూట్స్ పెట్టుకున్నాండి, చూపిస్తాను. ఇంకా అలాగ వచ్చేస్తాయండి. ఇక్కడైతే నేనైతే ఫ్రూట్స్ పెట్టుకున్నాను చెప్పాను కదా, అయిగోండి చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇవైతే ఫ్రూట్స్ అండి, ఇదిగోండి చూస్తారు కదా, యాపిల్ ఇంకా బత్తాయి పండు అండి. ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్నాను కదా, ఇంకా అందుకని మా ఆయన అయితే నా కోసం ఫ్రూట్స్ తెచ్చారు. ప్రెగ్నెంట్తో ఉన్నానే కాదులేండి, ఇంక ఎనీ టైం మా ఇంట్లో ఫ్రూట్స్ ఉంటాయి, బాబు ఉన్నాడు కదా, అందుకని ఫ్రూట్స్ ఎనీ టైం ఉంటాయి. ఇంక ఇవైతే ఫ్రూట్స్ పెట్టుకున్నానండి. ఇక్కడైతే ఫ్రూట్స్ అవైతే. ఇంకా అలా వచ్చేసి ఇక్కడ ఈ డబ్బా చూసారు కదా, ఇదైతే బెండకాయలండి. మనం ఆల్రెడీ చూపించక ముందే కనిపించేస్తున్నాయి కదా మీకు. ఇవైతే బెండకాయలండి, నేను చూసారు కదా, ఇవైతే బెండకాయలండి. ఇవి ఈ డబ్బాలు కూడా నేనైతే ఆన్లైన్లో బుక్ చేసుకోనండి. ఇవి కూడా ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసుకున్నా. నేనైతే వీటి వీడియో అయితే చిన్నదే కదనుకొని ఇంకెందుకని వీటి వీడియో అయితే నేనైతే తీయలేదండి. ఇవైతే బెండకాయలండి. బెండకాయలు డబ్బాలో పెట్టుకుంటే కొంచెం వాటర్ వెళ్ళకుండా పాడవకుండా ఉంటాయి కదండి, ఇంక అందుకనే డబ్బాలు బుక్ చేసుకున్నాను. ఇవన్నీ డబ్బాలు ఇవ్వండి, ఇవన్నీ డబ్బాలు ఇవన్నీ డబ్బాలన్నీ బుక్ చేసుకున్నాను. సిక్స్ డబ్బాస్ త్రీ హండ్రెడ్ అండి. ఇంకా ఫ్లిప్కార్ట్లో నేనైతే బుక్ చేస్తాను. అయితే బెండకాయలు పెట్టుకోండి ఇక్కడ, ఇక్కడేమో ఫ్రూట్స్ పెట్టుకుని బెండకాయలు పెట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చి నార్మల్దేనండి, నార్మల్ డబ్బానే తీసుకున్నాను షాపులో. ఇంక ఇక్కడ వచ్చి కరివేపాకు చూడండి, ఈ కరివేపాకు పెట్టుకొని వారం రోజులు అవుతుంది, కానీ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఇలా పెట్టుకుంటే పేపర్ అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందంట. నాకు తెలియదండి, నేను కూడా యూట్యూబ్లో చూసాను. ఇంక చూసి ఇంకెట్లా పెట్టుకోయాను. మనకు కొత్తది కదా ఫ్రిడ్జ్, మన ఫ్రిడ్జ్ ఎట్లా వాడాలో తెలియదు కాబట్టి ఇంకా చూసి నేను ఎట్లా ఏవి ఏవి పెట్టుకోవాలో చూసుకున్నాను. ఇంకా కరివేపాకు ఇక్కడ పెట్టుకున్నాను. ఇదైతే వారం రోజులు అవుతుంది, కానీ ఫ్రెష్గానే ఉంది కరివేపాకు. ఇంక ఇదండి. ఇంకా పైన దాంట్లో అయిపోయింది కదా, ఇంక కిందకు వచ్చి అయితే ఇంక ఇదైతే దోశ పిండి అండి. దోశ పిండి పెట్టుకుని ఇక్కడ చూపిస్తాను, చూసారు కదా, ఇదైతే దోశ పిండి అండి. ఇదైతే దోశ పిండి పెట్టుకున్నాను ఇక్కడైతే. ఇది వచ్చి అయితే చట్నీ అండి, పల్లీల చట్నీ పెట్టుకున్నాను. ఇదైతే బయట ఉంటే ఇది వద్దు కదా, ఇంకా పల్లీల చట్నీ ఇక్కడ పెట్టుకున్నాను. మళ్ళీ ఎలా ఉండాలి పెట్టద్దు, మళ్ళీ మనకి వెతుక్కోవాలంటే కష్టం అవుతుంది నాకు. ఇంక ఇక్కడైతే బెల్లం అండి, బయట ఉంచితే చీమలు పడుతుంది, ఇంక అందుకని దీన్ని అయితే నేను కూడా దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బెల్లాన్ని అన్నీ పెట్టుకోవచ్చు, కొత్తది కదా, ఇంక అందుకనే కొంచెం కొంచెం పెడుతున్నాను. మా ఆయన ఉట్టు కూరగాయలు తప్ప ఏం పెట్టదు అన్నాడు. అన్నీ ఒకేసారి పెట్టకూడదు, నెమ్మదిగా పెట్టుకోవాలి అన్నీ కూడా. ఇంక ఇదైతే బెల్లం అండి.
ఇంకా దీంట్లో అయిపోయింది. అయ్యో, నేను ఇది చెప్పకుండా ఇక్కడికి వచ్చేసాను కదా, సారీ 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 సారీ. ఇంక ఇక్కడికి వచ్చి ఇవ్వండి, ఫోర్ డబ్బాస్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఆన్లైన్లో బుక్ చేస్తాను చెప్పాను కదా ఫ్లిప్కార్ట్లో మీకు. ఇంక ఇక్కడ వచ్చి ఏం పెట్టుకున్నానంటే, ఇంక ఇక్కడ వచ్చి అయితే దొండకాయలండి. నేను చెప్పాను బెండకాయలు, ఇవైతే దొండకాయలండి. మేమిద్దరమే కదా, మాకు సరిపోతాయండి. ఇక్కడ అరకిలో అరకిలో పడుతున్నాయండి డబ్బాలు, బాగానే పర్లేదు, అరకిలో అరకిలో పడుతున్నాయి. ఇంకా ఇది వచ్చి అయితే కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా నేనైతే పేపర్ పెట్టాను, చూసారు కదా, ఫ్రెష్గా ఉందండి. వారం అవుతుంది తీసుకొని, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి కొత్తిమీర. ఇలా పేపర్ పెట్టుకున్నాను, వాటర్ వెళ్ళకుండా పాడవకుండా ఉంటుందని. ఇంకా ఆకుకూరలకైతే మనం ఖచ్చితంగా పేపర్ పెట్టాల్సి ఉందండి. ఇంకా నార్మల్ వాటికైతే పేపర్లు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఆకుకూరలకైతే ఖచ్చితంగా పేపర్ పెట్టాల్సిందే మనమైతే. ఇంకా ఇది వచ్చి అయితే పచ్చిమిర్చి అండి. ఇదిగోండి, ఇదైతే పచ్చిమిర్చి పెట్టుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. అస్సలు ఫ్రిడ్జ్ లేనప్పుడైతే మావన్నీ పాడైపోయేవండి. తప్పదు కదా, డబ్బులు లే ఉన్నప్పుడే మనం తీసుకోవాలి. అన్నీ ఒకేసారి కొనుక్కోవాలంటే మనం కొనుక్కోలేం కదండి. అది డబ్బులు ఉన్నప్పుడు ఇంకా అయిపోయింది ఇదైతే. ఇంకా ఈ డబ్బా వచ్చి అయితే లెమన్ అండి, నిమ్మకాయలు. ఇప్పుడు వేసవికాలం బాగుంది కదండి, లెమన్ వాటర్ తాగడానికి చాలా చల్లగా కూలింగ్ వాటర్, ఇంక అందుకని లెమన్ తీసుకున్నాము. ఇంక ఇది లెమన్ కోసం అయితే ఈ డబ్బా యూజ్ చేస్తున్నాను. ఇది లెమన్ అండి. ఇంక ఇవి చెప్పేసాను కదా నేనైతే. ఇవి అయితే ఇదైతే ఏంటంటారు అవి దోశలు దాన్ని, దోశల పిండి. ఇంక ఇదైతే చట్నీ, ఇదైతే కరివేపాకు చెప్పాను కదా. ఇంక ఇవన్నీ ఆల్మోస్ట్ అన్ని కూరగాయలండి, ఇవన్నీ కూరగాయలు. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ పెట్టుకున్నాను, చూస్తారు కదా ఫ్రూట్స్ ఇవ్వండి. ఇంక ఇవైతే ఫ్రూట్స్ అండి, యాపిల్ ఉన్న బత్తాయి. ఇంక ఇదైతే బెండకాయలు, బెండకాయలు ఇవైతే. ఇంక ఇదైతే కరివేపా కరివేపాకు అండి. ఇది ఇది బెల్లం అండి అని చెప్పాను, ఇది బెల్లం, ఇది కరివేపాకు అండి. ఇంకా త్రీ స్టెప్స్ అయిపోయాయి కదా. నేను ఇంకా మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేనైతే మీకు ఒక విషయం నేను చెప్పడం మర్చిపోయాను. ఈ సీడ్స్ ఉన్నాయి కదండి, చెప్పాను కదా, ఈ సీడ్స్ ఇవి కూడా నేనైతే పేపర్స్ అయితే నేనైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను అని చెప్పాను కదా. బయట ఫ్రిడ్జ్ పైన ఉండేది, బయట హ్యాండిల్ తీసే డోరు చెప్పాను కదా, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. అంటే ఇది అనేది మనకి పాడవకుండా ఉండాలని కింద గాజు ఉంది చూడండి, గ్లాసు చూసారు కదా, ఈ గ్లాసు ఈ గ్లాస్ అనేది పాడవకుండా రఫ్ అవ్వకుండా ఉండాలనుకొని ఇంక ఇవైతే నేను కూడా నాకు తెలియదండి, నాకు తెలియక నేనైతే ఆన్లైన్లో చూసి, నేను కూడా యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసి, యూట్యూబ్ మొత్తం బాగా సెర్చ్ చేసి ఇంకా చూసాను అనమాట. ఇలాంటి పెట్టుకోవచ్చు అండి పేపర్స్, బాగానే ఉంది. ఇంక అందుకనే ఇంక ఇవి బుక్ చేసుకున్నాను నేనైతే. ఇంకా ఆన్లైన్లో అయితే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాండి. ఇంకా ఇప్పుడు వచ్చి అయితే కింద చూపిస్తాను రండి. ఇంక ఇక్కడ ఈ డబ్బాలో ఏముందని చదువుతున్నారు కదా, ఇంకా ఈ డబ్బాలో అయితే వంకాయలండి, చూసారు కదా వంకాయలు ఇవైతే అయిపోయాయండి. సగము కిలో తీసుకున్నాము, ఇంకా సగం వంకాయలు అయితే అయిపోయాయి, ఇంకా ఒక సిక్స్ ఉన్నాయి అంతే. ఇంక ఇక్కడైతే వంకాయలు పెట్టుకున్నాను ఈ డబ్బాలు అయితే. వంకాయలు పట్టవు కదండి, చిన్న చిన్న డబ్బాలు ఇలాంటివి కూడా పట్టవు కదా, ఇంక అందుకని వంకాయల కోసం అయితే పెద్ద డబ్బా అయితే నేను తీసుకున్నాను. ఇంక ఇది ఇక్కడ పెట్టేద్దాం. ఇంక ఇక్కడ వచ్చి అయితే తోటకూర అండి, చెప్పాను కదా తోటకూర, ఇదిగోండి తోటకూర. ఇదైతే మనము పేపర్స్ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరలు పాడైపోతాయి కదండి వాటర్ దూరి, ఇంకా అందుకని పేపర్స్ పెట్టుకోవాలి. ఇదైతే తోటకూర అండి. తోటకూర కోసం కూడా చిన్న చిన్న దాంట్లో పట్టవు కదా, ఇంకా అందుకని దానికోసం కూడా డబ్బా తీసుకున్నాను నేనైతే. ఇంకా ఇంకా మొత్తం కూర కిందకు వచ్చేద్దాం రండి. ఇంకా కింద చూసారు కదా ఇంకా కూరగాయలు పెట్టుకునేది. ఇంక ఇక్కడైతే నేనైతే టమాటాలు పెట్టుకున్నాను, అయిపోయావండి, చాలా వారం అయిపోతుంది కదా. టమాటాలున్నా ఇవి ఏంటంటారు ఇవి ఈ దుంపలండి, టమాటాలున్న బిర్యానీలో వేసుకుంటారు కదా, మర్చిపోయాను పేరు నేను అవి, ఆ దుంపలు టమాటాలు ఇంక అక్కడ పెట్టుకున్నాను. ఇంకా నా సామాన్లు అయితే ఇట్లా ఇలా సర్దుకున్నానండి. ఇంకా పైనుంచి వచ్చేద్దాము, పైన మళ్ళీ పైకి వెళ్దాము, అమ్మ లేలేకపోతున్నాను. ఇంకా ఈ అల్మరా ఇచ్చారండి ఇక్కడ, ఇక్కడ ఏం లేదండి, కొంచెం పెరుగు ఉంటే ఇంకా దాంట్లో ఇట్లా ఇలా పెట్టుకోయాను పెరుగునైతే నేనైతే. ఇంక ఇక్కడ ఇచ్చే గుడ్లు గిట్టారండి, గుడ్లుకి చూసారు కదా గుడ్లు, గుడ్లు కోసం అయితే ఇక్కడ ఇలా పెట్టినానండి, చూస్తారు కదా ఇవైతే గుడ్లు అండి. ఇంకా పన్నెండు ఇచ్చారు గుడ్లు, మేము ఆల్రెడీ సగం వాడేసాము, త్రీ వాడేసినాము. ఇంకా పన్నెండు గుడ్లు అండి ఇచ్చారు. గుడ్లు కూడా బాగా ఇచ్చారు పెట్టుకోవడానికి. లేకపోతే మనము గుడ్లు కోసం మళ్ళీ ప్రత్యేకంగా ఒక బాక్స్ కానీ గుడ్లు పెట్టుకునే బాక్సెస్ ఉంటాయి కదండి, అవి కొనుక్కోవాల్సి వచ్చును, కానీ అవసరం లేదండి. ఇక్కడైతే మాకైతే గుడ్లు పెట్టుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు వాళ్ళైతే, చూస్తారు కదా ఇదిగోండి గుడ్లు పెట్టుకోడానికి ఆప్షన్ ఇచ్చారు. నేను ఇంకా కొత్త ఫ్రిడ్జ్ కంది ఏమేమి పెట్టాలి నాకు కూడా అవగాహన లేదు, అందుకనే నాకు తెలిసినంతలో నేనైతే పెట్టుకున్నాను. ఇంకా అలా కిందకు వచ్చేద్దాం రండి. ఇంకా అట్లా కిందకు వచ్చేస్తే ఇక్కడైతే అల్లం పేస్ట్ అండి, ఇది ఇదైతే అల్లం పేస్ట్ మిక్సీ పట్టేసి ఇంకా డబ్బాలు అయితే నేను అల్లం పేస్ట్ అయితే ఇదైతే నేను పెట్టేసిపోయినాను. ఇంక ఇక్కడ వచ్చి అయితే కొన్ని ఉంటాయి కదండి అల్లం వెల్లుల్లి, మనకి చారులో కానీ పప్పులో కానీ వేసుకోవటానికి కోసం అయితే కొన్ని అయితే పెట్టుకున్నాను అల్లం వెల్లుల్లి. ఇంకా కొన్ని ఓన్లీ వెల్లుల్లేనండి. ఇంకో ఇదైతే అల్లం అండి, అల్లం చూసారు కదా చాయ్లో గట్రా వేసుకోవటానికి మొత్తం మిక్సీ పట్టకుండా కొన్ని అయితే విడిగా డబ్బాలో పెట్టుకున్నాను. ఇంక ఇక్కడికి వచ్చి అయితే గోంగూర చట్నీ, గోంగూర పికిల్ అండి ఇదైతే చూసారు కదా, ఇదైతే గోంగూర పికిలు. ఇంకా ఈ కబోర్డ్లో అయితే ఇంక ఇట్లా ఇలా సర్దుకున్నాను నేనైతే. ఇంకా కిందకు వచ్చేద్దాం, కిందకు వచ్చి ఇంకేం లేవండి.
కిందకు వచ్చి ఏం లేవండి, మొత్తం వాటర్ బాటిల్స్ ఇవి చూసారు కదా, మొత్తం అయితే వాటర్ బాటిల్స్ అండి. ఇవి రెండు అయితే నేను అలా మీకు చెప్పాను, నేను డిమార్ట్లో తీసుకున్నాను అనుకోని. ఇవి రెండు అయితే డిమార్ట్లో తీసుకున్నాను. ఇవైతే నార్మల్ షాప్లోనే తీసుకున్నానండి. ఇవైతే ఇవి రెండు డిమార్ట్లో తీసుకున్నాను. ఇదండి అయితే నా ఇదైతే నా fridgetour అండి. నా fridgetour ఎలా ఉందో మీరైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఏమేమి ఏమేమి పెట్టుకుంటారో నాకైతే తెలియదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే నాకైతే కామెంట్ చేయండి. చిన్న లైక్ ఇచ్చి మాత్రం వెళ్ళండి ప్లీజ్, చిన్న లైక్ అయితే అయితే మర్చిపోవద్దు. ఇదేనండి నా fridgetour ఎలా ఉందో మీరైతే చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ నా fridgetour ఇదేనండి. ఇంత చిన్న ఫ్రిడ్జ్లో అన్న ఏమేమి పెట్టుకోవాలో నాకు తెలియదు, నాకు తెలిసిన వరకు అయితే నేనైతే పెట్టుకున్నాను. మీకు ఎవరికైనా ఇంకా ఏమేమి పెట్టుకుంటారో తెలుసుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఐదు సంవత్సరాలు ఇంక ఇదండి మన fridgetour అయితే ఇది ఫ్రెండ్స్. ఇది ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి. మనమైతే ఫ్రిడ్జ్ని అయితే మనం క్లోజ్ చేసుకుందాం. ఎక్కువసేపు ఉంటే అరుస్తుందంట, నాకు తెలియదు. ఎక్కువసేపు డోర్ క్లోజ్ తీసి ఉంచకూడదంట కదా, ఇంకా తీస్తంట మళ్ళీ అరి అరిసిద్దంట, అందుకని నాకు భయం ఉంది. ఇంక ఇదండి ఇలా మా ఫ్రిడ్జ్ ఇలా ఉంది, చూసేయండి, ఓకేనా. ఇంకా డోర్ క్లోజ్ చేసేద్దాం మనమైతే. ఇది ఫ్రెండ్స్ మా ఫ్రిడ్జ్ అయితే. ఇంకా పైన ఏం పెట్టుకున్నాను అనుకుంటున్నారా, అబ్బాయి కోసం అయితే చాక్లెట్లు, మాటి మాటికి మనం ఫ్రిడ్జ్ తీయలేం కదండి, ఇంకా అందుకని వాడి కోసం అయితే పైన డబ్బాలో చాక్లెట్స్ బిస్కెట్స్ అన్ని పైన పెట్టాను, ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తున్నాను. మరి ఫ్రిడ్జ్ పైన ఏమేమి పెడతారో నాకు తెలియదు, పైన ఏం పెట్టకూడదు అంటారు వస్తువులు, ఇంకా అందుకని పెట్టుకున్నాను ఫ్రీగా. ఇంక ఇక్కడ అయితే చెప్పాను కదా స్వీట్స్, ఇవైతే నేను ఆన్లైన్లో బుక్ చేశాను ఫ్లిప్కార్ట్లో అని చెప్పాను కదా. ఇదండి మా ఫైనల్ లుక్. మా ఫ్రిడ్జ్ ఎలా ఉందో మీరైతే మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.